परमहंस मत्परमंस परीजकाचार्य पदवाक्य प्रमाण पारावार पारेण श्रीमद्वैष्णव सिद्धा प्रतिष्ठापनाचार्या परमत पूर्वक स्वमत स्थापक हंस नामक पत्मन अविच्छिन मुख्य महासंस्थान श्रीमद् संस्थान श्रीमदुत्तरादिमठाधी శ్రీ శ్రీ సత్యాజ్ఞవరసుండనాచార్య శ్రీ శ్రీ సత్యప్రమోద తీర్థకర కమల సంజా శ్రీమూలసీతమేత శ్రీమన్మూల రామ దిగ్విజయరామ వేదవ్యాస పాద పద్మరాధక శ్రీమన్యాయసు వ్యాస్రయ భాగవతాది పాఠ ప్రవచన నిరతీసైష్టవ మంత్రజాపకముద్రా మంత్రాక్షల ప్రదైన సద్భక్ పరమకారుణిక శిష్యవత్సర కర్మ విజయ విష్ణు విజయ జయతీర్థ విజయాది మేరుకృతిక రామవామన శ్రీకర నరసింహ విఠల సుధా భాగవతీనా శాది ప్రకాశక అతయవ అభినవీపాద రఘుత్తమీర్థ రాఘవేంద్రస్వామి సఖ్యధర్మీర్థాది పదాంకిత వైరాగ్యశిఖామణే శ్రీశ్రీ శ్రీ సత్యాత్మీర్థస్వామి రాజమహాప్రభో বহু পারাক, বহু পারাক.